సో హై గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి BGMI 3.1 అప్డేట్లోని Arabian Night సంబంధించిన మోడ్ అయితే మనకి రాబోతుంది. అండ్ ఆల్రెడీ నిన్నటి వీడియోలో చెప్పాను, సో మనకి జీనీ అవన్నీ రాబోతున్నాయి అనేసి. సో ఇప్పుడు మొత్తం లీక్స్ వచ్చి మొత్తం క్లియర్గా చూపిస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. యాక్చువల్ నిన్నటి వీడియోలో అల్లాద్దీన్ అండ్ జీనీ ఉంటాయని చెప్పా, బట్ మనకి Arabian Nights అంటే మనకి సింధుబాద్ అండ్ జీనీ అవి ఉంటాయి కదా. సో దానికి సంబంధించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇలా నింబూస్ ఐలాండ్ అని ఉండబోతుంది. సో అందులో ఎంటర్ అవుతే మనకి ప్లేస్ అయితే ఇలా ఉంటుంది అనమాట. సో అరబియన్ నైట్స్లోని సింధుబాద్కి సంబంధించిన ప్లేసెస్ ఎలా అయితే ఉంటాయో సేమ్ ఎగ్జాక్ట్గా మనకి అలా తెస్తున్నారు. సో ఈ ప్లేస్లోనే ఒక చోట మనకి ఇలాగ రివైవ్ లాగా ఒక ఆప్షన్ ఉంటుంది. సో దాని మీద ట్యాప్ చేసాం అనుకోండి, మనకి జీనీ వస్తాడు.
పించాలి.
మరి గేమ్లో జీనీ అయితే ఇలాగే ఉన్నాడు. మరి యాక్చువల్ బ్లూ కలర్లో ఉంటే బాగుండేది. సో మనకి జీనీ ఇలాగ వచ్చి మనకి అన్లిమిటెడ్ లూట్ వస్తుంది. అంటే లెవెల్ 3కి సంబంధించి ఫుల్ లూట్ అయితే వస్తుంది. అంటే ఈ మోడ్లోని ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మనకి ర్యాండమ్గా అంటే మన గేమ్స్ ఆడుతూ ఉంటాం కదా, ఒక రోజుకి ఒక 10 గేమ్స్ ఆడామనుకోండి, ఆ 10లోని ఏదో ఒక దాంట్లో నైట్ మోడ్ వస్తుంది. అంటే ర్యాండమ్గా నైట్ మోడ్స్ వస్తాయి. సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, సో ఈ విధంగా ఉండబోతుంది. అంటే మనం ఎగ్జాక్ట్గా నైట్ మోడ్ పెట్టుకుని ఆడలేం కానీ సో ర్యాండమ్గా మాత్రం మనకి నైట్ మోడ్ వస్తుంది అనమాట. అండ్ ఈ Arabian Nights మోడ్ అనేది మనకి ఎరాంగిల్, లివీకి అండ్ అలాగే మిరామిర్ ఈ 3 మ్యాప్స్లో అయితే మనకు వస్తుంది. అండ్ ఇంకో మోస్ట్ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఫ్లయింగ్ కార్పెట్. సో మనకి కొత్త వెహికల్ యాడ్ చేస్తున్నారు గైస్. సో అదే ఫ్లయింగ్ కార్పెట్. సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, సో ఈ విధంగా ఉండబోతుంది. సో ఇది ర్యాండమ్గా మనకి కొన్ని ప్లేసులు దొరుకుతుంది, అది యూజ్ చేసుకోవచ్చు అండ్ బ్యాగ్లో కూడా ఎక్విప్ చేసుకోవచ్చు. అండ్ ఇది 2 సీటర్ అనమాట, ఇద్దరు మాత్రమే కూర్చోగలరు ఆ వెహికల్లోని. సో ఇదిగా సో 3.1 అప్డేట్లో రాబోతున్నటువంటి ఐటమ్స్ అయితే అంటే ఫీచర్స్ అయితే సో ఇంకా చాలా యాడ్ చేస్తారు. సో అవి రాగానే వెంటనే వీడియో చేసి ఇన్ఫార్మ్ చేస్తాను. సో అవి మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.